Hello lovely people, ఎలా ఉన్నారు అందరూ? చూస్తూనే అర్థమైపోతుందిగా మీకు ఆవిరి కుడుములు, ఉండ్రాళ్ళు అంటారు. ఇవి ఎలా చేయాలో నేను ఇవాళ చూపిస్తున్నాను. ఇవి వినాయకుడికి చాలా చాలా ఇష్టమైన వంట అన్నమాట. సో మనం ఇది బియ్యం నూకతో చేస్తాము. బియ్యం నూక మామూలుగా మనకి షాప్స్లో దొరుకుతుంది కదా, అది తెచ్చుకుని దీన్ని చేసేసుకోవచ్చు. గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కడాయి వేడి చేసుకుని దాంట్లో ఒక చెంచా నెయ్యి వేసుకోండి. నెయ్యితో చేస్తే ఇవి చాలా టేస్టీగా వస్తాయి. తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత అల్లం, శనగపప్పు, ఇంగువ, కొంచెం కరివేపాకు, తర్వాత నేను కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. లేదంటే మీరు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. సో ఇవి వేసేసాక మనం ఒక కప్పు రవ్వకి 4 కప్పులు నీళ్లు కరెక్ట్గా కొలత సరిపోతుందండి. 4 కప్పులు లేదంటే 3.5 కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే 4 కప్పులు వేసాను. నేను తీసుకున్న రవ్వ కొంచెం లావుగా ఉందనమాట, అందుకని నేను 4 కప్పులు నీళ్లు తీసుకున్నాను. మనం ముందుగా దీన్ని నీళ్లు 4 కప్పులు నీళ్ళ బాణట్లో వేసేసుకుని ఇవి బాగా తెల్లనివ్వాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోండి. సో ఈ నీళ్లు బాగా తెరలేలోపు మనం రవ్వ రెడీ చేసేసుకుందాం. ఈ బియ్యం రవ్వ అయితే మనకి ఇంతకుముందు అయితే మనం విసురుకునే వాళ్ళం ఇంట్లోనే, ఇప్పుడైతే రెడీగా దొరికేస్తుంది కాబట్టి ఇంకా ఈజీ అయిపోయింది మన పని. సో చూడండి, రవ్వ ఇలా ఉంటుందన్నమాట. బియ్యం రవ్వ నేను కొంచెం దొడ్డుగా ఉంది కాబట్టి నేను 4 గ్లాసులు వేశాను. మీరు కొంచెం సన్నటి రవ్వ లేదంటే బియ్యం పిండి వేసేటట్టుంటే మీరు 3.5 గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. సో ఇది వేసేసాక మనం దీన్ని ఇలా కలిపాక చాలా దగ్గర పడిపోతుందండి వెంటనే. ఇది ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. తర్వాత దీన్ని మనం చల్లారనివ్వాలి, బాగా చల్లారనివ్వాలి, చెయ్యి కాలిపోతుంది లేకపోతే. సో నిదానంగా దీన్ని చల్లారనిచ్చి తర్వాత మనం దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని దీన్ని మళ్ళీ స్టీమ్ చేస్తామన్నమాట. సో ఇలా అరిటాకు ఒకటి తీసుకుని దీని మీద, లేదంటే మనం మామూలుగా ప్లేట్కి ఆయిల్ అలా నెయ్యి కానీ రాసేసుకుని ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుని వీటిని అన్నీ ఇలా అరేంజ్ చేసేసుకోండి. అరేంజ్ చేసేసుకున్న తర్వాత మనం ఇడ్లీ కుక్కర్లో కానీ లేకపోతే ఇలాగా ఒక బాణట్లో ఇది పెట్టేసి దానిపైన మూత పెట్టేసి కూడా ఉడికించుకోవచ్చు. ఇలా మరీ ఒక 5 నిమిషాలు ఉడికించేస్తే కమ్మటి ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, పైగా చేసుకోవడం చాలా చాలా ఈజీ. ఇది మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకైతే చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరిన్ని మంచి మంచి వీడియోస్తో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటానండి. మీ విజీ.